హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో. మీలో చాలా మంది వేరే వాళ్ళ phone calls ను మన మొబైల్లో ఏ విధంగా వినాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. సో ఈ వీడియోలో మనం వేరే వాళ్ళ calls మనం ఏ విధంగా వినాలి అని దాని గురించి తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ కోసమే చెప్పడం జరుగుతుంది. సో ఈ అప్లికేషన్ ను ఎవరు మిస్యూజ్ చేయకండి. వేరే వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ calls మనం వినడం ఇల్లీగల్ అవుతుంది. సో ఈ అప్లికేషన్ ను ఎవరు మిస్యూజ్ చేయొద్దండి ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంటే ఇలాంటి అప్లికేషన్లు కూడా మార్కెట్లో ఉన్నాయి, సో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడమే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. మీరు ఎవరి calls అయితే వినాలనుకుంటున్నారో వారి మొబైల్ అనేది మీ చేతిలో ఒక రెండు మూడు నిమిషాలు ఉండాలి. అందులో మీరు ఒక అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేసి అందులో కొన్ని సెట్టింగ్స్ చేసి ఆ అప్లికేషన్ని హైడ్ అనేది చేయాలి. ఇది ఎలా చేయాలో మీకు అర్థమయ్యే విధంగా నేను చూపిస్తాను. దీనికోసం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు బ్యాకప్ సర్వీస్. కానీ ఈ అప్లికేషన్ పేరు మాత్రం ఇది కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం అప్లికేషన్ని మొబైల్లో ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ పేరు అనేది మారిపోతుంది. సో నేనైతే ఇప్పటికీ మీకు పేరు అనేది చెప్పట్లేదు. మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు ఆ అప్లికేషన్ పేరు అనేది తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ని ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా రెండు ఆప్షన్స్ వస్తాయి, రిజెక్ట్, యాక్సెప్ట్ అనేసి. మీరు ఇక్కడ యాక్సెప్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ జీమెయిల్ ఐడిని ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ మీ ఒరిజినల్ జీమెయిల్ ఐడిని ఇవ్వాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు ఆ కాల్ రికార్డ్స్ అన్నీ మీ మెయిల్కే వస్తాయి. మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ అయినా చేయొచ్చు, లేదా వినన్నా వినొచ్చు. ఇప్పుడు నేను నా జీమెయిల్ ఐడిని ఇక్కడ ఇస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ జీమెయిల్ ఐడి అనేది యాక్సెస్ చేసేసింది. ఇంకా మీకు ఈ జీమెయిల్ ఐడికి ఈ వీళ్ళు మాట్లాడుకున్న కాల్ రికార్డ్స్ అనేది మీకు ఆ జీమెయిల్ ఐడికి వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ బ్యాకప్ సర్వీస్ అనే అప్లికేషన్ మీ జీమెయిల్ ఐడిని యాక్సెస్ చేసింది. ఇంకా మీదట మీకు ఎటువంటి కాల్ రికార్డ్స్ అయినా ఈ జీమెయిల్ ఐడి ద్వారా వస్తాయి. సో మీరు ఇక్కడ డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. మీరు ఈ విధంగా డన్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే స్టార్టింగ్ మీ జీమెయిల్ ఐడి చూపిస్తుంది. ఇంకా సెకండ్ ఆప్షన్ వచ్చేసి send file over WiFi only. అంటే వీళ్ళు ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నట్లయితే ఇంటర్నెట్ ద్వారా మనకు జీమెయిల్ ఐడికి వస్తుంది. అదేవిధంగా వైఫై యూజ్ చేస్తున్నట్లయితే వైఫై ద్వారా కూడా మనకు ఆ calls Record అనేది మన ఈమెయిల్ ఐడికి వస్తూ ఉంటాయి. సో దీన్ని కూడా మీరు టిక్ మార్క్ చేసుకోండి. ఇక్కడ గమనించినట్లయితే యాక్సెస్ కోడ్ అని ఉంది. ఇది డిఫాల్ట్గా one two three four five six ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఏదైనా మార్చుకోవాలంటే మార్చుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను త్రీ జీరోస్ త్రీ వన్స్ అని సెట్ చేసి ఇక్కడ నేను ఓకే అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా కింద గమనించండి హైడ్ ఐకాన్, మీరు దీనిపైన క్లిక్ చేసినట్లయితే మీ మొబైల్లో అంటే విక్టమ్ మొబైల్లో ఉన్న ఈ అప్లికేషన్ అనేది హైడ్ అనేది అయిపోతుంది. మళ్ళీ మీరు త్రిబుల్ జీరో త్రిబుల్ వన్ని డైల్ చేసినట్లయితే అంటే ఫ్రెండ్స్ మీరు ఏ కోడ్ పెట్టుకున్నట్లయితే ఆ కోడ్ని మీరు డయల్ ప్యాడ్లో డైల్ చేసినట్లయితే ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. అది ఏ విధంగా అనేసి కూడా ఒకసారి మీకు చూపించేస్తాను చూడండి. దీనికోసం నేను దీనిపైన క్లిక్ చేశాను. ఇక dial triple zero triple one call చేసినట్లయితే మీకు ఈ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుందని చెప్తుంది. సో నేను మళ్ళీ ఒకసారి నేను బ్యాక్ వస్తాను. బ్యాక్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ గమనించండి అప్లికేషన్ ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నేను ఇక్కడ నుంచి డైల్ చేశాను అనుకోండి, నేను ఏం పాస్వర్డ్ని పెట్టాను, త్రిబుల్ జీరో త్రిబుల్ వన్. ఇంకా నేను కాల్ చేసినట్లయితే ఆ అప్లికేషన్ అనేది నాకు ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓకేనా. మళ్ళీ మీరు ఈ హైడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ అప్లికేషన్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ ఆ అప్లికేషన్ యొక్క ఆనవాళ్ళే లేవు. ఓకేనా. ఇప్పుడు నేను ఈ నెంబర్కి ఒక కాల్ అనేది వేరే నంబర్ నుంచి కాల్ చేసి చూపిస్తాను. మీకు ఈ కాల్ రికార్డ్ అనేది రికార్డ్ అవుతుందా లేదా అని కూడా చూపిస్తాను. సో దీనికోసం వేరే నంబర్ నుంచి కాల్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు వేరే నంబర్ నుంచి కాల్ అనేది వస్తుంది. నేను ఇక్కడ కాల్ని రిసీవ్ చేస్తాను ఫ్రెండ్స్. రిసీవ్ చేసిన తర్వాత ఇక్కడ నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్ మీతోనే. హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys, తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. ఇంకా నేను కాల్ని కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం జీమెయిల్ ఐడిని ఓపెన్ చేద్దాం. సో దీనికోసం జీమెయిల్ ఐడి ఓపెన్ చేయగానే ఇక్కడ చూడండి మొబైల్ రికార్డర్ అని చెప్పి ఒక మెయిల్ వచ్చింది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు డివైస్ నేమ్ చూపిస్తుంది. అంటే మీరు ఆ అప్లికేషన్ ఏ మొబైల్లో వేశారో ఆ మొబైల్ యొక్క డివైస్ నేమ్ని చూపిస్తుంది. ఇంకా కింద చూడండి ఒక లింక్ ఉంది ఫ్రెండ్స్. ఈ లింక్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు బ్రౌజర్ని సెలెక్ట్ చేసుకోమంటుంది. వీలైనంత వరకు మీరు క్రోమ్ బ్రౌజర్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. ఆ విండో అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎం రికార్డర్ అని చెప్పేసి ఒక విండో అనేది ఓపెన్ అయింది. ఇక్కడ గమనించినట్లయితే ఎం రికార్డర్ అనేసి ఇంకో పేజ్ ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు డివైస్ నేమ్ ఉంది కదా, ఈ డివైస్ నేమ్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఈ ఇక్కడ రికార్డ్ అయినటువంటి కాల్ లిస్ట్ అన్ని ఇక్కడ కనబడతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫస్ట్ నా నంబర్ నుంచి కాల్ చేశాను. సో నేను దీన్ని డౌన్లోడ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ నాకు ప్లే అనేది అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ప్లే చేసి చూపిస్తాను ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu.
ఫ్రెండ్స్ నేను రెండు మొబైల్ పక్క పక్కన పెట్టుకోవడం వల్ల నాకు voice క్లారిటీ అనేది అంతగా రాలేదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ఇక్కడ మీకు ఈ అప్లికేషన్ అనేది సిక్స్ లేదా సెవెన్ డేస్ మాత్రమే వర్క్ చేస్తుంది. ఆ తర్వాత ఎక్స్పైర్ అనేది అయిపోతుంది. మళ్ళీ మీరు దీన్ని కొనుక్కోవాలంటే అమౌంట్ ఇచ్చి కొనుక్కోవాల్సిందే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వేరే వాళ్ళ కాల్ రికార్డర్స్ను మీ మొబైల్లో ఏ విధంగా వినాలి అని చెప్పి చెప్పాను అనుకుంటాను, మీకు అర్థమైంది అనుకుంటాను.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.